లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మరొక ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి సిట్ రెడీ అవుతుందా? వాస్తవానికి ఇప్పటికే రెండు ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. మరో ఛార్జ్షీట్లో ఇప్పటికే ఇప్పుడు మొన్న సజ్జల భార్గవరెడ్డి పేరు తెర మీదకి తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు తాజాగా వైఎస్ అనిల్ రెడ్డి పేరు తెర మీద తీసుకొచ్చారు. ఆయనకు సంబంధించి ఆయన అనుచరుడు దేవరాజన్ అనే వ్యక్తిని విచారించిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ముడుపులు ఎక్కడి నుంచి ఎలా ఎవరికి వెళ్ళాయి అనే దానికి సంబంధించి ఒక కీలక సమాచారం సేకరించారు అనేది వీళ్ళు చెప్తున్నమాట. సిట్ అయితే ఇంకా అఫీషియల్గా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఒకవేళ రేపొద్దున వైఎస్ అనిల్ రెడ్డిని కూడా పిలుస్తారా విచారానికి? వైఎస్ అనిల్ రెడ్డిని పిలిచారు అంటే దాదాపుగా వైఎస్ ఫ్యామిలీని ఇందులో ఒక టచ్ చేసినట్టే. వైఎస్ ఫ్యామిలీకి సంబంధించి సిట్ ఇప్పటి వరకు ఒక వ్యక్తి పేరు కూడా అందులో చేర్చలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం పెట్టినట్టు అవుతుంది. ఒక పక్క ఇప్పటికే రెండు రెండు ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు. ఛార్జ్ షీట్లు దాఖలు చేశారంటే ఆటోమేటిక్గా డిఫాల్ట్ బెయిల్ మీద ఇప్పటివరకు జైల్లో ఉన్న వాళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వాదనలో వినిపిస్తున్నది ఏంటి? వాళ్ళని కనుక బయటకు వదిలితే ఈ కేసు ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది, ఇంకా చాలామంది కీలక వ్యక్తులే ఉన్నారు ఇందులో అనేది. ఆ నేపథ్యంలో వాళ్ళు బెయిల్ మీద బయటికి రావట్లేదు అనేది కోర్టులో అయితే ఆ ప్రాసెస్ నడుస్తుంది. వాళ్ళు ఎప్పుడు వస్తారు ఏంటనేది. కానీ ఇక్కడ ఈ లోపల సజ్జల భార్గవరెడ్డిని అరెస్ట్ చేస్తారా, వైఎస్ అనిల్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, ఇంకెవరిని అరెస్ట్ చేస్తారు అనే టెన్షన్ అయితే మొదలైంది. ఇది వైసీపీకి మరొక షాక్ ఇవ్వబోతోందా? త్వరలో మళ్ళీ అరెస్టుల పర్వం మొదలు కాబోతుందా లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి అనే చర్చ అయితే మొదలైంది. ఏం జరుగుద్దో చూడాలి.